Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. ఈరోజు పొట్లపాడు గ్రామంలో ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు కుక్కల శ్రీనివాసరెడ్డి గారండి, కుక్కల శ్రీనివాసరెడ్డి గారండి, కుక్కలవారిపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈ గిత్త నాలుగు పళ్ళలోనే ఉందండి. కుక్కల శ్రీనివాసరెడ్డి గారు, కుక్కలవారిపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదా, thank you.